Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
తెల్లవారుజామున కాల్పులు, ఉలికిపడ్డ పినపాక ఏజెన్సీ. భద్రాద్రి కొత్తగూడెం మోతే రఘునాథపాలెం అడవుల్లో భారీ ఎన్కౌంటర్. గ్రేహౌండ్స్ పోలీసులు నక్సలైట్ల మధ్య కాల్పులు. ఆరుగురు మావోయిస్టులు మృతి. లచ్చన్న దళం హతం.
ఈరోజు ఉదయం ఆ, ఆరున్నర ఏడు గంటల ప్రాంతంలో నిషేధిత మావోయిస్ట్ పార్టీ అదేవిధంగా భద్రతా దళాల మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడెం పోలీస్ స్టేషన్ లిమిట్స్ రఘునాథపాలెం ఆ, విలేజ్ పరిసరాల్లో జరిగింది. దీంట్లో ఆ, ఏరియా డామినేషన్లో ఉన్న భద్రతా దళాలకి మావోయిస్టులు తారసపడడం జరిగింది. దీంట్లో ఒక సిక్స్ మెంబర్స్ చనిపోయారు. దాంట్లో ఫోర్ మెంబర్స్ మేల్, అదేవిధంగా ఇద్దరు ఫిమేల్ మెంబర్స్ ఉన్నారు. అదేవిధంగా భారీ ఎత్తున మనకు ఆయుధాలు కూడా స్వాధీనం అయ్యాయి. అదే కాకుండా ఇది లచ్చన్న దళంగా మణుగూరు ఏరియా కమిటీ ఆ, లచ్చన్న దళంగా దీన్ని గుర్తించాము. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ ఏవైతున్నాయో, ఇంకా ఇండివిజువల్ డీటెయిల్స్ అవన్నీ కూడా ఒకసారి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వస్తే మనకి ఇంకా proper hundred percent accurate results వస్తాయి. దీంట్లో మనం రికవర్ చేసిన వెపన్స్లో A K forty seven, S L R three nought three, అదేవిధంగా పిస్టల్ వెపన్స్ కూడా ఒక ఫైవ్ వెపన్స్ మనం సీజ్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఏఎస్ఆర్ డివిజనల్ కమిటీలో మణుగూరు పాల్వంచ ఏరియా కమిటీ దళ సభ్యులు వీళ్ళందరూ కూడా. వీళ్ళు ఇక్కడికి తెలంగాణకు వచ్చి రిక్రూట్మెంట్ ప్రాసెస్, అదేవిధంగా ఈ ఎక్స్టార్షన్ కైండ్ ఆఫ్ యాక్టివిటీస్ చేస్తున్నారు. సో మనకున్న ఇన్ఫర్మేషన్, అదేవిధంగా కూంబింగ్లో భాగంగా మనకు ఈ రోజు ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ చేయడం జరిగింది.
ఎవరైనా మిస్ అయ్యారా సార్? ఏమైనా తప్పించుకున్నారా?
ఒకరు తప్పించుకున్నారు అనేది మాకు ఇన్ఫర్మేషన్ ఉందండి. దానికోసం కూడా గాలింపు చర్యలు కొనసాగిస్తున్నాం మేము.
సార్, గాయాలైన ఇద్దరు కానిస్టేబుల్ పరిస్థితి?
ఆ, వాళ్ళు అబ్జల్యూట్లీ ఫైన్ అండి. వాళ్ళకు మనం భద్రాచలం హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇచ్చాము. So no issues.
వీళ్ళ వీళ్ళ యాక్టివిటీస్ ఎంతకాలం నుంచి ఈ సరౌండింగ్ ఏరియాలో జరుగుతుంది?
మనకు ఆల్మోస్ట్ లైక్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ నుంచి మనకు ఇన్ఫర్మేషన్ వస్తుందండి. అదేవిధంగా మనకున్న ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అయినా కూడా అక్కడ లోకల్ విలేజర్స్ ఇవన్నీ కూడా మనకు ఇన్ఫర్మేషన్ తీసుకొని ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. Okay, thank you.
Thank you sir.